చూడండి, ఫస్ట్ మీ టేబుల్ మీదకి, మీ బెంచ్ మీదకి OMR రాగానే టెన్షన్ పడకండి. ఫస్ట్ మీ డీటెయిల్స్ చూడండి, ఓకేనా? ఫస్ట్ మీరు చూడాల్సింది మీ యొక్క డీటెయిల్స్ అన్నీ సరిపోయావా లేదా. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉంటే ఇమీడియట్గా మీరు ఇన్విజిలేటర్ చెప్పండి, ఓకేనా? ఒకవేళ తప్పు ఉందనుకోండి, ఆందోళన చెందొద్దు. చాలాసార్లు నేను చూశాను, ఆందోళన చెందకండి. జస్ట్ మీరు ఇన్విజిలేటర్ చెప్తే ఆల్టర్నేటివ్ ఉంటుంది, వాళ్ళ దగ్గర వేరే OMR ఇవ్వడము ఆల్టర్నేట్ చేస్తారు. అంతేగాని ప్యానిక్ అవ్వకండి. నా మాటలు మీకు ఎగ్జామినేషన్ గుర్తు రావాలి, అందుకే ఎంత స్ట్రెస్ చేసి చెప్తున్నాను. ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు రోజు కూడా ఈ వీడియో చూడండి. డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, అవే డీటెయిల్స్ కొన్నిసార్లు కింద పెన్తో రాయమంటారు, రాయండి. వాళ్ళు ఇచ్చినటువంటి బాక్స్లో మాత్రమే రాయండి, ఓకేనా? మీకు ఆల్రెడీ డెమో OMR group మీకు పెట్టమని చెప్పాను, పెట్టినట్టున్నారు సార్, మీరు పెట్టారు. వీలైతే అది ప్రింట్ తీసుకుని ప్రాక్టీస్ చేయండి. అది గ్రూప్ 1కి సంబంధించినటువంటిది, 120 బిట్లు కాబట్టి 120 ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జామ్ 150 కాబట్టి మీకు 150 సర్కిల్స్ ఉంటాయి, మీరు పెట్టాలి. రెండోది ఏంటంటే సిగ్నేచర్ చేయాలి, అది కూడా కంగారు పెట్టుకోవద్దు. ఇన్విజిలేటర్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీకు ఏ బాక్స్ అయితే మీకు అసైన్ చేశారో ఆ బాక్స్లో సిగ్నేచర్ చేయాలి ఒకటి. రెండు, ఇన్విజిలేటర్ కూడా సిగ్నేచర్ చేయాలి. ఈ రెండు signatures must and should. Invigilator ప్లేస్లో కంగారు పడి మీరు సంతకం పెట్టవచ్చు, ఓకేనా? అలాగని సంతకం పెట్టినందు మాత్రం మీరు ఇన్వాలిడ్ అయిపోద్దు, కానీ జాగ్రత్తగా ఉండండి, చిన్న చిన్న మిస్టేక్స్ చేయకండి. మీ ప్లేస్లో మాత్రమే పెట్టండి. ఎందుకు నేను చెప్తున్నానంటే అలాంటి ఇన్సిడెంట్స్ జరిగాయండి. నేను చెప్పిన ప్రతి మాట మీకు ఎగ్జామినేషన్ హాల్లో గుర్తు వస్తుంది చూడండి.